అట్లాగే మీరు చెప్పేది మీరు చెప్పారు కదా, నేను చెప్పారని. మా అమ్మ నాన్న కూడా గవర్నమెంట్ ఉద్యోగం చేశారు. వినండి ఒక నిమిషం. నేను ప్రభుత్వ ఉద్యోగులను ఇబ్బంది పెట్టేవాడిని కాదు. రాజకీయ పార్టీలు, ఎలక్షన్లు, రిజల్ట్స్, ఇబ్బందులన్నీ నాకు తెలుసు. కానీ మీకు అర్థం కానిది ఏంటంటే బాంబే హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. పోలీస్ స్టేషన్ ఏం ప్రైవేట్ ప్లేస్ కాదు, వీడియో కూడా తీయొచ్చు. కావాలంటే దయగల ఐఓఆర్లు, మీ ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పీ గారు, ఎస్పీ గారు, నేను ఏమన్నా కాపీ ఇమ్మంటే అది కూడా ఇస్తాను. కానీ అది ఉందని మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టను, వీళ్ళని తీసుకురమ్మని లోపలికి చెప్పను. సరేనా? మీ ఇబ్బంది నేను అర్థం చేసుకోగలను, నేను ఒక్కడినే వెళ్తాను. ఓకేనా? కాబట్టి రూల్ పొజిషన్ బట్టి మీకు కూడా పైన వాళ్ళు చెప్పిందే చేయటం కాదు, రూల్ పొజిషన్ చెప్పారు సార్, చెక్ చేసుకోండి అని చెప్పాను. ఇప్పుడు నేనేమన్నా పిటిషన్ వేసినా, కంప్లైంట్ వేసినా చాలామంది ఇబ్బంది పడతారు. చేసుకోగలిగితే అర్థం చేసుకోండి. వస్తారులే, నాకు సంతకం వేయడానికి. నాన్న ఒకటి పెట్టాలి రెండు కేసుల్లో. ఇదేమో విచారణ నిమిత్తం తీసుకోవాలి, కమిషనర్ తీసుకోవాలి.
మేము ఇస్తాం, మేము ఇస్తాంలేండి, మేము ఇస్తాం.